పాపము యొక్క ముళ్ళు ఏంటండి? ధర్మశాస్త్రం. అవునా? అవునా? ధర్మశాస్త్రం. పాపం యొక్క ఆధారం ఏంటి? ధర్మశాస్త్రం. అంటే నువ్వు పాపం చేసావు ఎలా తెలుస్తుంది? నువ్వు తప్పు చేసావు ఎలా తెలుస్తుంది? ఒక రూల్ అనేది ఉంటే ఆ రూల్ని నువ్వు ఉల్లంఘిస్తే పాపం, పాపం వల్ల వచ్చే జీతము మరణం. రైట్, చదవం, కంటిన్యూ చేయి.
విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసము అవలంబింపవలసిన వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమైతిమి.
ఈ గలతీయులు చూస్తే ధర్మశాస్త్రాన్ని రకరకాల పేర్లు పెడుతుందండి, రకరకాల రకరకాల పేర్లు పెడుతుంది ధర్మశాస్త్రానికి. అవునా? గలతీయులు 3:13-14లో ధర్మశాస్త్రాన్ని ఏమంటుంది? గలతీయులు 3:13-14.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను.
ఆగండి, ఇక్కడ ధర్మశాస్త్రాన్ని ఏమంటున్నాడు? అండర్లైన్ చేసుకోండి. అది పాత నిబంధనలో నువ్వు వెళ్ళావు అనుకోండి, ఉన్నావు అనుకో, శాపం పట్టుకొస్తున్నావయ్యా పైనుంచి కిందకంటే ఏం చేస్తాడు మోషే? ఎవడైనాను దేవుని ఇచ్చేదాన్ని ఏమన్నంటే వాడిని రాళ్లతో కొట్టి చంపవలెను. మరి అది దేవుడే ఇచ్చాడు, ఇంత గొప్ప ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇచ్చాడు చూడు, మోషే పైకి రా అని తన స్వహస్తముతో రాశాడంటే దేంతో రాశాడు? దేవుడు తన స్వహస్తముతో రాసిన దాన్ని ఈయన కృపావాక్యం అంటాడు, దాన్ని కాదని. అదే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? శాపము అంటున్నాడు. నేను అంటున్నానా, దేవుడు అంటున్నాడా? అంటే అంటే దేవుడు ఎవరి ద్వారా రాయిపిస్తున్నాడు? పౌలు. అంటే పౌలు శాపగ్రస్తుడా? అంటే కొత్త నిబంధన తీసేయాలి మనం. అదే కింద ఇప్పుడు ఇక్కడ చూస్తే 23లో చూస్తే ఏమంటున్నాడు ధర్మశాస్త్రాన్ని?
విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు బయలుపరచబడబో విశ్వాసము అవలంబింపవలసిన వారముగా చెరలో ఉంచబడినట్లు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమైతిమి.
హల్లెలూయా. ఇక్కడ ధర్మశాస్త్రాన్ని ఏమంటున్నాడు? చెర. ఏంటండి దేవుడిచ్చిన దానిని శాపము, మరీ దారుణం. పోనీ చెర అంటే బాగుండు, ఇంకేమంటున్నాడు? శాపం అంటున్నాడు. అంటే 2000 సంవత్సరాలు సంఘము సత్యము బయలుపరచబడినప్పటికి కూడా ఎందులో ఉంది? చెరలో ఉంది. ఇంకెందులో ఉంది? చూడండి, నీకు జ్ఞానం పెరిగే కొద్దీ చూడండి, చిన్న చిన్న పిల్లడు ఏం చేస్తాడు? పొరపాటు నోటి మీద చూసుకోవు అనుకో, పట్టుకొని ఆ మట్టి నోట్లో పెట్టేసుకుంటున్నాడు. అదే పెద్దోడు అనుకో, కొంచెం జ్ఞానం వచ్చిందనుకో, 4, 7, 6, 7 సంవత్సరాలు వచ్చాయనుకో, మట్టి అనుకుంటే ఏం చేస్తావు? మమ్మీ మట్టి అంటావు. అంటే ఏం చేయమలా? క్లీన్ చేయమని. అవునా కదా? అంటే జ్ఞానం పెరిగే కొలది ఏది మంచిది దాని క్లారిటీ. అంటే మట్టి కావాలి, మట్టి వద్దా? మట్టి కావాలా? అవునా? మట్టిలోంచి అన్నీ వస్తాయి. అవునా? మానవుడు కూడా మట్టిలోంచి వచ్చాడు. అలాగని చెప్పి మట్టి తింటావా?
మట్టి తినవు. ఆ మట్టిలోంచి వచ్చే పళ్ళు, అవునా? ఆ పండును కూడా జాగ్రత్తగా కట్ చేసుకొని గింజలు తీసేసి చక్కగా తింటావు, అవునా? దాంతో జ్యూస్ చేసుకుంటావు, కాయగూరలు చేసుకుంటావు, అందులో ధాన్యం తింటావు. You will use it in a different way. కానీ ఆ మట్టిని తింటావా? తినవు. కానీ ఆ మట్టిలోంచి అన్నీ వచ్చాయి. అలాగే కృపావాక్యము కూడా ధర్మశాస్త్రము నుంచే వచ్చింది. కానీ అలాగని ధర్మశాస్త్రము చెడ్డదా? కాదు. ధర్మశాస్త్రము దేవుడిచ్చిందే, ధర్మశాస్త్రము దేవుడిచ్చిందే. కానీ ధర్మశాస్త్రం ఎందుకు ఇచ్చాడు? ధర్మశాస్త్రం ఎందుకు ఇచ్చాడు? అక్కడే ఉంటుంది. మళ్ళా 19వ వచనం చదువమ్మా.
అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానము చేయబడెనో ఆ సంతానము వచ్చు వరకు అది అతిక్రమములను బట్టి దానికి తరువాత ఇయ్యబడెను.
ఆగండి. దేన్ని బట్టి ఇవ్వబడ్డదట ధర్మశాస్త్రము? అతిక్రమములను బట్టి. ఇప్పుడు మన కృపావాక్యం ఎందుకు ఇవ్వబడ్డది? యేసు ప్రభువారు తన రక్తము ద్వారా నీ పాత పాపాలు, ప్రస్తుత పాపాలు, నీ అతిక్రమములు, మన అతిక్రమములు, మన బలహీనతలు ఆయన మనల్ని ఆయన వహించుకున్నాడు. కాబట్టి మనకు ధర్మశాస్త్రం ఇవ్వకుండా ఏమిచ్చాడు? కృపావాక్యం ఇచ్చాడు. హల్లెలూయా. So the cross took over the curse. అంటే శిలువ ఏం భరించింది? శాపాన్ని భరించింది. అప్పుడు శాపాన్ని భరించారా? భరించలేదు కనుక మనకేమొచ్చింది? ధర్మశాస్త్రం. కొత్త వాళ్ళకి అర్థం కాదు ఈ సబ్జెక్ట్. కామన్ క్రైస్తవుడికి చెప్పారనుకోని అర్థం కాదు. బైబిల్ తెలుసు, యేసు తెలుసు, ధర్మశాస్త్రం ఏంటి, కృప ఏంటి అంటాడు. ఎందుకంటే అప్పుడప్పుడు హైలైట్ చేయాలి this doctrine, ఎందుకంటే మళ్ళీ మీరు ధర్మశాస్త్రంలో పడిపోతారేమో అని పౌలు భక్తుడు అంటాడు. ఇందులో మీరు ఎడతెగక ఉండాలంటే you have to be diligent in this world. ఎందుకంటే సైతానుడు ఎప్పుడు కూడా నిందలేస్తూ ఉంటాడు నీ మీద. నీవు అర్హుడు కాదు, అవునా? నువ్వు చచ్చిపోతావు, నీవు స్వస్థపడవు, నీకు రిపోర్ట్లు నార్మల్ రావు, నీకు డబ్బులు రావు, నువ్వు ఇల్లు కట్టుకోలేవు, నీకు పెళ్ళి అవ్వదు, నీకు ఉద్యోగం రాదు, అవునా? నీ గుండె ఆగిపోతుంది, నీ కిడ్నీలు పనిచేయవు, నీ లివర్ పనిచేయదు, నీ రక్తం పనిచేయదు, నీ కాళ్ళు పనిచేయవు, నీ నరాలు పనిచేయవు, నీ కళ్ళు కనపడవు కొంతకాలానికి, అవునా? నీకు ఇంక పిల్లలు పుట్టరు, అవునా? నీ పిల్లలు ఇలాగైపోతారని అబద్ధాలు ఆడి మనల్ని భయంలో పెట్టాలని చూస్తాడు, అవునా? అయితే దేవుడు ఏం చేశాడు? అన్నిటికంటే దారుణమైన భయం ఏంటి? దాని నుంచి సంఘాన్ని విడిపిద్దామని ప్లాన్ చేశాడు ఆయన. హల్లెలూయా. The church, ఆయన రక్తం పెట్టాడు అంటే ఏదో చేయాలి కదా. ఇంత గొప్ప దేవుడు భూమి మీదకి వచ్చి కేవలం చిన్న చిన్న రోగాలు తీసి ప్రార్థించి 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 ప్రార్థిస్తే డబ్బులు ఇచ్చి, ప్రార్థన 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 చేస్తే ఉద్యోగం ఇచ్చి, ప్రార్థన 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 చేస్తే క్యాన్సర్ తీసేసి, ఇలాగా కాదు. He's given something very big. ఈ గొప్పది రాలేదు గనక, ఇంకా సంఘం ఇంకా చీకట్లోనే ఉంది గనక లోకానికి వెలుగు ఇవ్వలేకపోయింది. హల్లెలూయా. ఎందుకంటే అపవాది సంఘాన్ని ఎందులో పెట్టేశాడు? చీకటి. చీకటి అంటే ధర్మశాస్త్రమా లేకపోతే కృపావాక్యమా? అంటే బైబిల్లోనే ఉంది. అంటే బైబిల్లో ఉంటూ కూడా ఎందులో ఉండొచ్చు? చెరలో ఉండొచ్చు, అవునా కదా? బైబిల్లో ఉంటూ కూడా ఎందులో ఉండొచ్చు? శాపములో ఉండొచ్చు. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు నేను చెప్పే subject? Remember, you can be in the Bible. దేవునిలో ఉంటూ బైబిల్ని పొద్దున్న 4 గంటలు లేచి 10 గంటల వరకు చదువుకుంటూ, 6 గంటలు మళ్ళీ సాయంకాలం చదువుకుంటూ మోకాళ్ళ మీద ఉంటూ ఎందులో ఉండొచ్చు? శాపం మీద ఉండొచ్చు.
ఎందులో ఉండొచ్చు? చెర. Look at that. ఇప్పుడు నేను ఒకటే ప్రార్థించాను, ప్రభువా నీ కృప నిజమైతే, అది నిజమని తెలుసు, మరి ధర్మశాస్త్రానికి కృపకి తేడా చూపించాలి కదా. ఇది జస్ట్ ఏదో మెసేజ్ తేడా ఉంటే ఎలా ఉంటుంది? నాలెడ్జ్ తేడా కాదు, తేడా నువ్వు చూపించాలా, అప్పుడే ఈ వాక్యానికి మరి ఉపయోగం ఉంటుంది. అవునా? ఈ కృపలో నీవు కృప విలువను చూపిస్తే అప్పుడు అనేకులు అంటే భూమి మీద మళ్ళా, అవునా, భూమి మీదే మనుషుల్లోనే దేశాల్లోనే ఇంత తేడా. అలాగే ఈ భూమి మీద ధర్మశాస్త్రానికి కృపకి నువ్వు తేడా చూపిస్తే ఆబ్వియస్గా అనేకులు కృపావాక్యం వైపు వస్తారా లేదా? వస్తారని చెప్పినప్పుడు ధర్మశాస్త్రములో ఉంటుండగా ఈ దర్శనము వస్తాదా రాదా? ఎందుకు ధర్మశాస్త్రములో ఇది రాదు? Why you won't get this vision in the law? అవునా? చూద్దాం, అక్కడికి వెళ్ళి will come back. రెండవ కొరింథీయులకు వద్దాం. Let's come to 2 Corinthians. రెండవ కొరింథీయులు 3, చాలా ముఖ్యమైన వర్తమానం అండి. ఓకే, 2 Corinthians 3:3 నుంచి చదువుకుందాం.
రాతి పలక మీద గాని సిరాతో గాని రాయబడక మెత్తని హృదయములు అను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకము కలదు. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు.
రైట్, అదేమో దేవుడు రాసిందే, కానీ అదే పరిచర్య అక్షర పరిచర్య, ఇదే పరిచర్య ఆత్మగల పరిచర్య. హల్లెలూయా. ఎస్, ఓకే, చదవండి. అక్షరం ఏం చేస్తుంది?
అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును.
రైట్, అండర్లైన్ చేసుకోండి అందరూ. ఇక్కడ ధర్మశాస్త్రాన్ని ఏమంటున్నాడు? ఇంకొకసారి ఒక చోట చెరన్నాడు, ఇంకో చోట శాపం అన్నాడు, ఇంకొక చోట ఏమంటున్నాడు? ఇప్పుడు మర్డర్ కేసు వేస్తున్నాడు. అవునా? ధర్మశాస్త్రం ఏ కేసు అంటున్నాడు? ధర్మశాస్త్రాన్ని ఏ పరిచయం? అక్షరం ఏం చేస్తుందంట? అయ్యా ధర్మశాస్త్రం చంపుతుందా? దేవుడు ఇచ్చాడు బ్రదర్, అలాగా మాట్లాడతావు నువ్వు? నేను రీసెర్చ్ చేసిన తర్వాత పౌలుకి ఎందుకు ఇంత ఇబ్బందులు వచ్చాయని చూస్తే, పౌలుకి ఏసై నమ్ముకో గురించి ఇబ్బంది రాలేదండి, కృపావాక్యం బోధిస్తున్నాడు గనక పౌలుకి ఇబ్బంది వచ్చింది. మెయిన్ మనం కరెక్ట్గా చదివితే పౌలు మృతి చెందింది కూడా దాని కొరకే, కృపావాక్యం కొరకే. యూదులు అప్పగించేసేవారు ఎక్కడ పడితే అక్కడికి వెళ్తే, అవునా కాదా? యూదులు అప్పగించేసేవారు. ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా చెప్తున్నాడు, మోసెస్ ఇచ్చాడు, ప్రవక్త కరెక్టే, అప్పుడు ఇచ్చాడు కరెక్టే. భూమి ఆకమ్మ అన్నాడు దేవుడు, భూమి ఇచ్చాడు, తిను మరి మట్టి. తర్వాత ఏమన్నాడు భూమి, దాని తర్వాత ఏమన్నాడు? అందులో మంచి ఫలములు ఫలించు ఫలవృక్షములు ఫలించిన గాక. అది తింటావా భూమి తింటావా? ఆ తర్వాత తింటావా ముందు తింటావా? తర్వాత తినాలా. భూమి ఇచ్చాడు దేవుడు, తిను, రాళ్ళు రప్పలు నాకేం తిను. కానీ ధర్మశాస్త్రాన్ని ఇచ్చింది దేవుడే. ఆ తర్వాత ఏమి ఇచ్చాడు? ధర్మశాస్త్రం తర్వాత ఏమి ఇచ్చాడు మనకి? సిలువ ద్వారా కృపావాక్యాన్ని ఇచ్చాడు.
అందుకనే ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? Yes, you need to understand this system. అసలు ఈ వాక్యం వినాలంటే కూడా జగత్ పునాది వేయక మునుపు నీ పేరు స్పెషల్ గ్రంథంలో రాసి ఉంటే కానీ నువ్వు ఈ వాక్యం వినవండి. Hallelujah. I'm telling you, these are no ordinary words. These are no ordinary words. అవునా? మనం ఏదో చేస్తే కాదు, దేవుడు తన సంకల్పము చొప్పున ఎన్నుకున్నాడు కాబట్టి ఉచితముగా మనకి మర్మాలను బోధిస్తున్నాడు తప్పితే no one is here eligible to get this. Hallelujah. అవునా? జగత్ పునాది నేనే కాదు, నువ్వు నేను ఒక్కడి నుండి సరిపోద్దా? వినేవాడు ఉండాలి కదా. ఇప్పుడు సంఘం అంటే ఒకడేనా అందరూనా? Every one is a church. అవునా? Every one is a church. Church అని అందుకే గ్యాదరింగ్ is important. నాకు ఈ దర్శనాలన్నీ కూడా నాకు అసలు బైబిల్ అంతా తెలుసు, కానీ సంఘము ఎప్పుడైతే మొదలు పెట్టానో అప్పుడు నుంచి దేవుడు నాకు ప్రత్యేక రీతిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను చదువుకున్నప్పుడు నాకు వేరే జ్ఞానం వస్తుంది, చర్చ్ కోసం మెసేజ్ ప్రిపేర్ అవ్వాలన్నప్పుడు కొత్త కొత్త డేటా వచ్చేస్తుంది నాకు, లోపలకు ఆత్మ వచ్చి కొత్త కొత్త వచనాలు బోధిస్తుంది, కొత్త కొత్త దర్శనాలు వస్తాయి నాకు సంఘం కోసం. చూసావా? అంటే ఇండివిజువల్ కంటే కలెక్టివ్గా చాలా important. Church is very important. దేవుడు సంఘం కొరకు వస్తున్నాడు. ఆయన దేని కొరకు ప్రాణం పెట్టాడు? సంఘము కొరకు. రెండవ రాకడప్పుడు దేని కొరకు వస్తున్నాడు? సంఘము. He's coming for the church. So gathering is, నువ్వు ఎంత పెద్దోడువైనా, నీకెంత డబ్బున్నా, ఎంత బిజీ ఉన్నా, నీవెంత పెద్ద నాయకుడు అయినా, నీవు సంఘములో పాలిభాగస్తుడు అవ్వాల్సిందే. Have to be part of the church. Apostle అయినా సరే you have to be affiliated to a church, no matter how great man of God you are. ఎంతమంది నువ్వు మృతులు లేకుండొచ్చు, but still you have to affiliated to the church. చదువు ఇక్కడ ఏమంటున్నాడు? అక్షరము చంపును.
అక్షరము చంపును కాని ఆత్మ జీవింపచేయును.
అంటే మనం ఒక ధర్మశాస్త్రాన్ని 3 డైమెన్షనల్గా చూపిస్తున్నాం. ఇప్పుడు మనం 3 డైమెన్షన్లు చూసాం. ఒక డైమెన్షన్లో ఏమంటున్నాడు? చెర. ఇంకొక డైమెన్షన్లో ఏమంటున్నాడు? ఇంకొక 3 కోణాలుగా చూపిస్తున్నాడు. ఇంకొక కోణంలో శాపం, ఇంకొక కోణంలో ఏం చూపిస్తున్నాడు? ఫైనల్గా చస్తాం అంటున్నాడు. సింపుల్. అవునా? అంటే ఇప్పుడు ధర్మశాస్త్ర వాక్యం వింటుండగా ఈ దర్శనము రావచ్చా రాకూడదా? ఇదేంటి ఇక్కడ ఈ దర్శనం ఏంటి? సంఘం పాదాల కిందకి ఏమొస్తుంది? ఏ మరణం అయితే చంపుతుంది అంటుందో ధర్మశాస్త్రం బోధిస్తే అది ఎక్కడికి వస్తుంది? పాదాలు. అందుకే ధర్మశాస్త్ర బోధలో ఈ దర్శనము రావడము అసంభవము. యూదులు అద్భుతాన్ని ఎందుకు అడుగుతున్నారో తెలుసా? యేసయ్యలో తప్పుపడ్డం కోసం అద్భుతాన్ని అడుగుతున్నారు. అందుకేమన్నాడు? అవునా, ఈ వ్యభిచారులకు చెడ్డ సంతానమునకు ఇంకొక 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 అద్భుతం చూపించమని అడుగుతున్నారు. అదే తోమా ఏమంటాడు? నేను ఆయన చేతిలో వేలు పెట్టి ఆయన చూస్తే గానీ నేను నమ్మనంటే ఏమన్నాడు? భ్రష్టుడైన వ్యభిచారుడా పో అన్నాడా?
ఏమన్నాడు? అందరి మధ్యలో కనపడి, ఇదిగో తోమా, నీవు అపనమ్మకములో ఉండక నమ్ము, ఇదిగో నా చేతులు. అదే తోమా భారతదేశానికి వచ్చాడు 2000 సంవత్సరాలు. Hallelujah. The same Thoma has come to India. అవునా? He has come to India. ఇప్పుడు ఇండియాకి సువార్త అనడానికి కారణము థామస్. అందుకే కేరళ అక్కడికి వచ్చినాడు. Most of them are Christians. The same Thoma. నీవు నిజంగా నీ విశ్వాసం పెంచడం కోసం అద్భుతం అడిగితే దేవుడు చూపిస్తాడా, చూపించడా? God increases miracles to show your faith. ఆయన శిష్యులు కూడా, ఆయన శిష్యులు ముందు నమ్మారు. తర్వాత ఎప్పుడైతే కానాలో అద్భుతము చేశాడో అప్పుడు నుంచి ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసము ఉంచిరి అని ఉంటుంది. So the miracle elevates your faith. నీది రైట్ హార్ట్ కనుక ఉంటే అద్భుతం ఏం చేస్తుంది? నీ విశ్వాసాన్ని పెంచుతుంది. అందుకే అద్భుతాలను కూడా అడగండి. You can ask. అవునా? You can ask God miracles. నేను అడిగాను, కొన్ని సంవత్సరాలు ప్రార్థించాను, ప్రభు అద్భుతాలు చేయి నా జీవితంలో, అనేకుల జీవితంలో నేను ప్రార్థించగానే ఆ 10-15 సంవత్సరాల ప్రార్థనే ఇన్ని వందల వేల అద్భుతాలు మినిస్ట్రీలో. Hallelujah. I prayed for miracles and God honors. నాకు అద్భుతం చూపించాడు, అద్భుతాలను చూపిస్తున్నాడు. He showing this miracles. మూడు కోణాలు. ఒక కోణం ఏమంటున్నాడు? చెర. ఇంకొక కోణము చెరలో, శాపములో, మరణములో ఉంటూ మరణము నీ కిందకు వస్తుందా? రాదు. అవునా? You cannot be under the law and death cannot come under you. అవునా? మరణములో ఉంటూ మరణాన్ని జయించగలవా? జయించలేవు. అందులో ఉంటూ, అందుకే చీకట్లో ఉంటూ చీకటి నుంచి బయటికి రాగలవా? No, you cannot, you cannot. మరి అక్షరము చంపును, ఆత్మ చదవమ్మా.
మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదైనను.
ఏమంటండి? మరణ కారణమగు పరిచర్యలోంచి మరణం మీద అధికారం వస్తుందా లేదా? రాదు. ఎందుకని అద్భుతాలు జరగవు? ధర్మశాస్త్రము స్లోగా ఏం చేస్తుంది? నీ రోగాన్ని పెంచి చంపాలనుకుంటుందా, తగ్గించేయాలనుకుంటుందా? చంపాలనుకుంటుంది. ఆత్మ ఏం చేస్తుందంట? జీవింప చేస్తుందంట. Hallelujah. So Jesus is nothing but the spirit of grace. యేసు ప్రభు అనే పేరుకి ఇంకొక పేరు ఏంటో తెలుసా? కృపగల ఆత్మ. The name Jesus Christ is spirit of grace. నజరేయుడైన యేసయ్య, ఈ దర్శనమును మా జీవితంలో నెరవేర్చండి. ఈ బలవంతుని మేము బంధిస్తామయ్యా, వాడిని సంఖ్యలతో బంధించి మా కాళ్ళ కిందకి తెచ్చి పడేయమని ప్రార్థిస్తున్నాం. Holy Spirit, Holy Spirit, let your power come down. పరిశుద్ధాత్ముడా, నీ శక్తి దిగి రావాలని ప్రార్థిస్తున్నాము. నీ శత్రువులందరూ నీ పాదపీఠమగు వరకు నా కుడి పార్వస్వమును కూర్చునమనున్నావు. నీవు కూర్చునే ఉన్నావయ్యా. అవును, ఎప్పుడైతే పాదాల కిందకు శత్రువు వచ్చేస్తాడో నీవు దిగి వస్తావు. అవును, ఈ సత్యాన్ని మాకు బయలుపరచినందుకు వందనాలు. ఎస్, ఇది ఒకవేళ సంఘానికి అసంభవమేమో, నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఎస్, ప్రే, ప్రే. ఈ దర్శనం కొరకు ప్రార్థన చేయండి. Pray for this vision. This is in line with the word of God. ఇది వాక్యానుసారమైనటువంటి దర్శనము. ఇది ఒకవేళ పెద్దదేమో, ఇది అసంభవంగా కనిపిస్తుందేమో, కానీ ఇది నిజము. దేవుడు దీనికి ఇవ్వగలడు. God can do it. Yes, it is possible. It is possible. The power of the Holy Ghost. It is possible. ఈ దర్శనము నెరవేర్చినప్పుడు సంఘములో మృతులు లేస్తారు. హల్లెలూయా. నీ జీవితములో ఊహించలేనటువంటి ఐశ్వర్యం వస్తుంది. హల్లెలూయా. నీకు ఆరోగ్యం వస్తుంది. This is the glory of God. Lord, we pray, fulfill this in our life. నీవెప్పుడు నాయకుడిగానే ఉంటావు. Yes, you will be as a great businessman, great employee, great wife, great husband, great child. అయ్యా, ఈ దర్శనాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాము. Lord, fulfil this vision. ముసుగు లేని ఈ ముఖముతో ధర్మశాస్త్ర ముసుగు తీసివేసి కృపా ముసుగుతో ఈ దర్శనాన్ని చూపించి నీ పాదాల కింద ఎలాగ మరణము కట్టివేయబడ్డాదో అలాగే ఇదిగో నీవు మాకు శిరస్సు అయ్యుండి సంఘం పాదాల కింద కట్టివేయనట్లు ఈ దర్శనాన్ని నెరవేర్చండి. అవును ప్రభువా, we pray, we bind this death in Jesus mighty name. We bind it, Lord. దీన్ని మేము కట్టివేస్తున్నాము. నీవు భూమి మీద దేన్ని బంధిస్తావో సంగమా, నీవు భూమి మీద దేన్ని బంధిస్తావో దాన్ని నేను బంధిస్తానంటున్నాడు. సంగమా, నీవు భూమి మీద దేన్ని బంధింపమని ప్రార్థిస్తావో నేను దాన్ని బంధిస్తాను. నీవు దేన్ని విడిపించమని ప్రార్థిస్తావో దాన్ని నేను విడిపిస్తాను. అవును, జీవాన్ని విడిపించు ప్రభువా, మరణాన్ని కట్టివేయి, జీవాన్ని విడిపించు. అవును, నీవు దేన్ని విడిపించమంటావో దాన్ని నేను విడిపిస్తాను. దేన్ని కట్టివేయమంటామో, yes Lord, we lose life, we lose the Holy Spirit and we bind death, we bind the death angel. మరణం అనే సైతాను నుండి మనము కట్టివేస్తున్నాము. ఎస్ లార్డ్, ఈ ప్రార్థన ప్రార్థించుండగా అనేకుల్లో అద్భుతాలు జరుగుతున్నాయి. హల్లెలూయా. అనేకుల గడ్డలు కరిగిపోతున్నాయి, అనేకుల రిపోర్ట్లు నార్మల్గా వచ్చేస్తున్నాయి, అనేకులకు ప్రమోషన్లు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి. Yes, God is doing miracles. అనేకుల యొక్క శత్రువులను జయించే సామర్థ్యాన్ని దేవుడిస్తున్నాడు. Yes Lord, the power of the Holy Ghost on their bodies, the power of the Holy Ghost. Yes Lord, we lose life. అయ్యా, పరిశుద్ధాత్మను విడుదల చేస్తున్నాము, జీవాన్ని విడుదల చేస్తున్నాము. నీవు దేన్ని బంధిస్తే దాన్ని బంధిస్తానన్నావు, నీవు దేన్ని విడిపిస్తే దాన్ని విడిపిస్తానన్నావు. సంఘానికి ఈ సామర్థ్యాన్ని నీవు ఇచ్చావయ్యా. ఇంతకాలం మేము ఉపయోగించుకోలేదు, ఎందుకంటే మా ముసుగు వేయబడ్డాది. మేము ధర్మశాస్త్రము కింద ఉన్నాము, శాపము కింద ఉన్నాము, మేము చెరలో ఉన్నాము, మరణములో ఉన్నామయ్యా. Lord, loose us, loose us, loose us. అవును, మేము ప్రార్థిస్తున్నాము. సంఘము దేన్ని బంధిస్తాదో దాన్ని బంధించమంటున్నావు. We are binding it by the power of the Holy Ghost. Thank you Jesus, mighty Holy Spirit, power, let your power flow among the congregation in Jesus name. నజరేయుడైన యేసు నామమున, నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise lord. నా పేరు పావని, నేను బేగంపేట నుంచి వస్తున్నానండి. ఇక్కడ నేను 2 మంత్స్ నుంచి వస్తున్నాను JCNMకి. మా రిలేటివ్స్ ఇక్కడ 2008 నుంచి వస్తున్నారు. సో నాకు ఈ బ్యాక్ పెయిన్ లంబర్ రీజన్లో అంటే 2 డిస్క్ మర్జ్ అయిపోవడం వల్ల నాకు చాలా సివియర్గా పెయిన్ ఉండింది. సో డాక్టర్స్ నాకు medicine, heavy dose medicine and physiotherapy and సర్జరీకి నాకు ఆప్ట్ చేశారు డాక్టర్స్. బట్ దానివల్ల ఎక్కువ రిజల్ట్ ఏముండదని చెప్పేసి నేను ఈ పెయిన్తో ఇలానే ఉన్నాను. ఈ పెయిన్ ఇలానే ఉండి నేను మెడిసిన్ కూడా యూస్ చేయకపోవడం వల్ల నాకు అంటే నీ పెయిన్ కూడా వచ్చేసింది. దీంతో బ్యాక్ పెయిన్తో పాటు నీ జాయింట్స్లలో కూడా నాకు పెయిన్గా ఉండేది. ఎక్కువసేపు కూర్చోలేకపోయేదాన్ని, అంటే ఏది ముందుకు వంగి ఏది పని చేయలేకపోయేదాన్ని. నేను పడుకున్నా కూడా చాలా పెయిన్గా ఉండేది నాకు. సో ఎప్పుడైతే నేను 2 మంత్స్ నుంచి ఎవ్రీ వీక్ సండే నేను ఇక్కడ JCNMకి వస్తున్నాను, అలాగే ఇక్కడ ఆయిల్ అదంతా అప్లై చేసుకోవడం వల్ల నేను మెడిసిన్ యూస్ చేసుకోకుండా ఉంటున్నాను. సో 2 మంత్స్ నుంచి వస్తున్నాను కాబట్టి మొన్న 18th Sunday రోజు బ్రదర్ ప్రేయర్ చేశారు, అభిషేకం చేశారు. సో నాకు అప్పుడైతే నాకు మొత్తం బాడీ మొత్తం తేలికగా అయిపోయినట్టు అనిపించింది. అండ్ పెయిన్ కూడా లేదన్నట్టు. ఇంటికి వెళ్ళి నేను ఒకసారి చెక్ చేసుకుంటే నాది నాకు అనిపించింది. నేను అలా అయిపోయినట్టు ఉంది అని చెప్పేసి నేను హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకొని మళ్ళీ నేను ఎక్స్రే అవన్నీ తీపించుకున్నాను. సో డాక్టర్స్ అన్నారు, ఏం లేదమ్మా, ఇప్పుడు బోన్ అంతా అది అంటే నార్మల్ ప్లేస్లో ఉంది, ఎవ్రీథింగ్ ఓకే, నువ్వు ఎందుకు వచ్చావు ఇది అంటే ఎక్స్రేకి ఎందుకు వచ్చావు అనేసి నన్ను అడిగారు అన్నట్టు. సో నాకు ఇంత అద్భుతాలు చూపించిన నా కోసం ప్రేయర్ చేసిన బ్రదర్కి thanks and దేవుడికి వందనాలు.
ప్రెజిలెడ్. నా పేరు పద్మ. ఇక్కడ JCNMకి రాబట్టి నేను 2010లో నుంచి మేము వస్తున్నాము. మేము ఉప్పల్ చిల్కానగర్ నుంచి నేను వస్తున్నాను. నాకు గుండెలో వాటర్ వచ్చింది. 2009లో వాటర్ వచ్చినప్పుడు అది హాస్పిటల్కి వెళ్తే తీసేశారు. మళ్ళీ మొన్న 5 మంత్స్ నుంచి మళ్ళీ నాకు.